తూర్పుగోదావరి జిల్లా మన్యం ఘాట్ రోడ్లో రాత్రిపూట ప్రయాణం భయం భయంగా మారింది. రంపచోడవరం భద్రాచలం వెళ్లే ఈ ఘాట్ రోడ్లో రాత్రివేళ దోపిడీ దొంగలు దాడులకు తెగబడుతున్నారు. దట్టమైన అటవీ ప్రాంతంలో చీకటి పడితే చాలు ముసుగులు ధరించిన దొంగలు దారి కాచి ప్రయాణికులను దోచుకుంటున్నారు. తిరగబడితే ప్రాణాలు తీసేస్తున్నారు.
రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణ నుంచి చింతూరు, వరరామచంద్రాపురం, కూనవరం నాలుగు మండలాలు తూర్పుగోదావరి జిల్లాలో విలీనమవడంతో రంపచోడవరం, భద్రాచలం ఘాట్ రోడ్డుకు ప్రాధాన్యం పెరిగింది. మారేడుమిల్లి నుంచి చింతూరు మండలం తులసిపాకల వరకు ఈ ఘాట్ విస్తరించి ఉంది. ఈ ప్రాంతవాసులు తమ అవసరాలు, కార్యాలయాలు, ఆస్పత్రులు తదితరాల కోసం భద్రాచలం వెళ్లేవారు. తూర్పుగోదావరి జిల్లాకు మారిన పరిస్థితుల్లో రాజమహేంద్రవరం, కాకినాడ నగరాలకు వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీన్ని అదునుగా చేసుకున్న కొందరు దుండగులు దారిదోపిడీలకు పాల్పడుతున్నారు. రాత్రి సమయంలో ఈ మార్గంలో రాకపోకలు సాగించే వాహనాలు అడ్డుకొని వాటిలో ప్రయాణిస్తున్న వారిపై దాడి చేసి దోపిడీలకు పాల్పడుతున్నారు. ఈ ఘాట్ ద్వారా తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాలకు సరుకు రవాణా కూడా అధికంగా సాగుతుంది. దుండగులు లారీలను కూడా వదలడం లేదు. వీఆర్పురం మండలం ఒడ్డిగూడెంకు చెందిన బొర్ర వెంకన్న తన తల్లి కాంతమ్మకు రాజమహేంద్రవరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో గుండె చికిత్స చేయించి కుటుంబ సభ్యులతో కారులో గ్రామానికి బయలుదేరారు. రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఘాట్ రోడ్డులో దుర్గమ్మ గుడికి సమీపంలోకి వచ్చేసరికి రహదారికి అడ్డంగా రాళ్లు ఉండడంతో వాటిని తొలగించేందుకు కారు దిగారు. ముసుగులు ధరించిన ఆరుగురు వ్యక్తులు వారిపై దాడి చేశారు. వెంకన్నను రాడ్డుతో తల పగలగొట్టారు. డ్రైవర్ను కత్తితో గాయపరిచారు. వారి వద్ద ఉన్న రెండు వేల రూపాయలు లాక్కున్నారు. దుండగుల చేతుల్లో పొడవాటి కత్తులు, నాటు తుపాకులు ఉన్నాయని బాధితులు తెలిపారు. మూడు మలుపుల వద్ద ద్విచక్ర వాహనాలు, వ్యాన్ తదితర వాహనాలతో సుమారు ఇరవై మంది మూడు ప్రాంతాల్లో ఉన్నారని బాధితులు తెలిపారు.
మా అమ్మని బొల్లేని హాస్పిటల్ ఆపరేషన్ చేసి తీసుకుని వస్తున్నాం. గుండె ఆపరేషన్ చేసి తీసుకుని వస్తామంటే వాళ్ళు ముసుగు దొంగలు మూట కాసి కొట్టారనమాట. రెండు వేల రూపాయలు కూడా తీసుకున్నారు పుర్రు పగలు కొట్టేసి. కత్తులు కొని బారి బారు కత్తులు ఉన్నాయి. డ్రైవర్కి కూడా పీక మీద అంగుళం లోతు తోలు తెగిపోయింది. అక్కడి నుంచి మేము ఎవరికైనా చెబితే మట్టుగా పోలీసులు ఇక్కడ ఎవరికైనా చెబితే మీ పానాలు తీస్తామని చెప్పారు అనమాట. వాళ్ళు కత్తులు బారి బారి ఉన్నాయి వాళ్ళకి. కుట్లు ఆపరేషన్ చేసిన కుట్లు చూసి అప్పుడు ఎలా అక్కడ చెప్పదు పోలీసులు ఇక్కడ చెబితే గట్ట మేము చంపేస్తామని భయపెట్టారనమాట వాళ్ళు.
మా అమ్మకి కుట్లు ఉన్నాయండి. మేము చెప్పానండి, మేము రాజమండ్రి నుంచి బొల్లినేని హాస్పిటల్ నుంచి వస్తున్నామండి. ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేయించుకొని వస్తున్నాం సార్. మేము మాకు దగ్గర డబ్బులు లేవు, ఏమి లేవండి. మేము కష్టపడి తిన్నట్లు లేకపోతే లేదన్నట్టుగండి. ఇవాళ కూలి పోతే తిన్నట్లు లేకపోతే లేదన్నట్టుగండి అని అన్నా కూడా వదలలేదండి. దండాలు దశకలు పెట్టిన వదలలేదు. కారు అద్దాలు పలగొట్టారండి ఒక అద్దం. డ్రైవర్కి అయితే ఇంత పీక దిగిందండి కొద్దిగా.
చూడండి, వాకింగ్ చేసుకుని వస్తున్నాం. ఎడకు పదిహేను రోజులుండి మమ్మల్ని చంపొద్దండి, మీరు దండం పెడతామని ఆ పిల్లగాని దండం పెట్టింది. పెట్టి బస్సులు జీబుగా లాగి పెట్టారు పోనీయొద్దు అని. భయపడ్డాం, చంపుతేస్తాడు మమ్మల్ని ముగ్గురిని అని భయపడ్డాం. మీరు దండం పెట్టమండి. భాష బంగ్లా భాష వాళ్ళది భాష, ఆ భాష మాకు తెలుసు. ఫోన్ కానీ ఇవ్వమని అడిగారు. మాకు లేదండి ఫోను, మేము ఫోన్లు కొనలేదు, మేము పేదోళ్ళమండి అని అన్నాం.
వీఆర్పురం మండలం గుల్లేటివాడకు చెందిన చర్చి పాస్టర్ ములగ సూరిబాబును ఇదే ఘాట్ రోడ్లో దుండగులు కిరాతకంగా హత్య చేశారు. ఈ ఏడాది జూన్ ఎనిమిదిన ద్విచక్రవాహనంపై వస్తుండగా దొంగలు అడ్డుకున్నారు. సూరిబాబు వద్ద ఉన్న నగదు లాక్కొని హత్య చేసి సమీపంలో పడేశారని అతని సోదరుడు ఆవేదన వ్యక్తం చేశారు.
మా తమ్ముడు ములగాల సూరిబాబు జగ్గంపేట వెళ్ళి అక్కడ ప్రార్థనా పనులు చూసుకొని రాజమండ్రి మీదుగా బయలుదేరి ఆరు గంటల టైంలో ఘాటీలోకి వచ్చాక దారి దోపిడీ దొంగలు తనను ఆపి తన దగ్గర డబ్బులు అడిగినట్టు, తను డబ్బులు లేవు అని చెప్పి నేను డబ్బులు నేను మీకు ఇవ్వను, నేను ఎందుకు ఇవ్వాలి, ఇలాగా నేను ఒక పాస్టర్ గారిని అని అన్నప్పుడు వాళ్ళు వెంటనే కోపపడి డబ్బులు లేవని అంటున్నావు అది ఇది అంటున్నావు అని కోపపడి తనని కత్తులతో నరికి చంపేయటం జరిగిందండి.
ఇవాళ రహదారిలో తిరుగుతున్నటువంటి, అవసరాలకు వెళ్తున్నటువంటి వాళ్ళని నిర్బంధించి ఇవాళ డబ్బులు గుంజుకుంటూ ఇవ్వని పక్షంలో చంపేయటం ఇది జరుగుతూ ఉంది. తక్షణమే గవర్నమెంట్ దీని మీద కూడా పోలీసు కూడా యాక్షన్ తీసుకొని ఆ యొక్క ఈ ప్రజలకి మంచి చేసేదానికి ఇవాళ పోలీసు కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
మేము ఎప్పుడైతే ఆంధ్రాలో కలిసామో మా యొక్క అవసరాల కోసం హాస్పిటల్ గురించి కానీ ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీలకు రాజమండ్రి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చింతూరు మీదుగా రాజమండ్రి ఘాటి మీద వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఘాటి మీద వెళ్ళి వస్తూ ఉంటే నైట్ ఏడు గంటలకి దాటితే గట్ట అక్కడ కొంతమంది రౌడీ మొక్కలు చేరి రోడ్డుకి అడ్డంగా వచ్చే వెహికల్స్ని ఆఫ్ చేసి వాళ్ళని డబ్బులు గుంజుకోవడం, వాళ్ళని కొట్టడం చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో ఇబ్బందులు మేము పడుతూనే ఉన్నాము. దయచేసి వీటిపై పోలీసు వారు తగు చర్యలు తీసుకొని విలీన మండలాలకి రక్షణ కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
రాష్ట్ర విభజనకు ముందు కూడా ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకున్నట్లు స్థానికులు చెబుతున్నారు. దట్టమైన అటవీ ప్రాంతం, జనసంచారం తక్కువగా ఉండడంతో దుండగులు సునాయాసంగా దోపిడీలకు పాల్పడుతున్నారు. పోలీసులు పూర్తి పర్యవేక్షణ చేపట్టాలని విలీన మండలాల ప్రజలు కోరుతున్నారు.